హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజైతే కొత్తిమీర రోటీ పచ్చడి అయితే చేస్తున్నా. టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. ముందుగా నా వీడియోకి అయితే ఒక్క లైక్ ఇవ్వండి, అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మరి ఈ రోటీ పచ్చడి ఏ విధంగా చేసిన అనేది వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, వీడియో అయితే చూడండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఒక బాండి అయితే పెట్టుకోవాలి. బాండి వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ అయితే పోసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కొంచెం ఆవాలు కూడా అయితే వేసుకోవాలి. తర్వాత రెండింటికన్నా కొంచెం ఎక్కువగా మినపప్పు అయితే వేసుకోవాలి. అంటే డబల్ క్వాంటిటీలో ధనియాలు కూడా డబల్ క్వాంటిటీలో అయితే వేసుకోవాలి. అంటే జీలకర్ర ఆవాలు సమానంగా వేసుకొని వాటికి డబల్ క్వాంటిటీలో మినపప్పు ధనియాలు అయితే వేసుకోవాలి. వీటిని సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి, ఇవి మాడిపోకూడదు. తర్వాత ఒక 10 అయితే ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలి. వేసుకొని అయితే ఇంక ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇది అస్సలు మాడిపోద్దండి, అందుకే చెప్తున్నా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసి పెట్టుకోవాలి. మాడిపోతే చట్నీ అనేది అసలు టేస్ట్ అనేది రాదు. ఇంక ఈ విధంగా అయితే ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లకు అయితే తీసేసుకోవాలి. తర్వాత ఇంకా ఇదే బాండీలో ఇంతే ఆయిల్ అయితే పెట్టుకోవాలి. నేనైతే ఇంకొంచెం ఆయిల్ అయితే ఏం పోసుకుంటలేను. తర్వాత అందులోనే ఫ్రెష్గా ఒక కట్ట కొత్తిమీర కట్ట తీసుకొని శుభ్రంగా కడుక్కున్న తర్వాత వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఒక కట్ట అయితే సరిపోతుంది కొత్తిమీర. ఇది జస్ట్ ఒక 1 or 2 minutes అయితే మగ్గించుకోవాలి. వాటర్ అయితే అస్సలు వేయొద్దండి, ఇంకా ఆయిల్లోనే మగ్గించుకోవాలి. ఒక 1 or 2 minutes అయితే మంచిగా అయితే మగ్గిపోతుంది. ఇంక ఈ విధంగా మాడిపోకుండా అయితే పదే పదే అయితే కలుపుకుంటూ ఉండాలి. ఇంకా 1 or 2 minutes మగ్గిన తర్వాత ఇప్పుడు 3 టమాటాలు అయితే చిన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. నేనైతే ఈ చట్నీకి సరిపడినంత 3 టమాటాలు అయితే తీసుకొని అయితే వేసుకున్నా. ఇంకా వేసుకున్న తర్వాత ఒకసారి గంటెతోటి అయితే కలుపుకోవాలి. వాటర్ అయితే అస్సలు వేయొద్దండి. వాటర్ వేయకుండా ఈ చట్నీ అయితే చేసుకోవాలి. చాలా చాలా రుచిగా అయితే ఉంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఒక 2-3 మినిట్స్ అయితే మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. 2-3 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తున్నా, చూడండి మంచిగా అయితే మగ్గింది కదా. అంటే ఒక 50% అయితే మగ్గింది. తర్వాత ఇప్పుడు కొద్దిగా ఒక స్పూను పసుపు అయితే వేసుకోవాలి. ముందే పసుపు వేసుకుంటే ఇది ఉడకనివ్వదని నేనైతే కొంచెం మగ్గిన తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నా. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక 2-3 మినిట్స్ అయితే మూత పెట్టుకొని అయితే మగ్గించుకోవాలండి. 2-3 మినిట్స్ తర్వాత మూత తెరిచి అయితే చూస్తున్నా. ఇంక ఇప్పుడు ఆల్మోస్ట్ అయితే మగ్గిపోయింది. ఇంక ఇప్పుడైతే స్టవ్ బంద్ చేసుకోవాలి. స్టవ్ బంద్ చేసుకొని ఇంకా కిందికి అయితే దించేసుకోవాలి. తర్వాత మనం రోటి పచ్చడి కాబట్టి రోల్ అయితే శుభ్రంగా అయితే కడుక్కోవాలి. తర్వాత ముందే మసాలా అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, జీలకర్ర, ఆవాలు, ధనియాలు, మినపప్పు అయితే ఇవన్నీ అయితే రోట్లో వేసుకొని అయితే దంచుకోవాలి. ఇది మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కానీ మిక్సీలో వేసుకుంటే అంత టేస్ట్ ఉండదని నేనైతే రోట్లో నూరుకుంటున్నా. అసలు ఏ చట్నీ అయినా మిక్సీలో వేసుకుంటే అసలు టేస్ట్ అనేది రాదు. మనం ఏ చట్నీ అయినా అంటే అందులో ఏం వేయకున్నా సరే రోట్లో నూరుకుంటే ఆ టేస్టే వేరుంటుంది. నిజంగా చాలా చాలా బాగుంటుందండి. కాకపోతే కొంచెం దంచడానికి ఇప్పుడు అందరూ కొంచెం బద్దకస్తులు అయిండ్రు కదా, అందుకోసమని ఖచ్చితంగా రోట్లో నూరుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎంత కష్టమైనా రోట్లో నూరుకుంటేనే ఆ టేస్టే వేరుంటుందబ్బా. నిజంగా రోటీ పచ్చడి అంటే నాకు చాలా చాలా ఇష్టము. మీకు ఎంతమందికి ఇష్టమో నా కామెంట్ అయితే పెట్టండి. ఇంక ఈ విధంగా అయితే మెత్తగా అయితే దంచుకున్నాం కదా. ఇప్పుడు టమాటా, కొత్తిమీర అయితే మగ్గించుకున్నది అయితే వేసుకోవాలి. ఇంకా వేసుకున్న ఇది మొత్తం అయితే వేసుకున్న తర్వాత ఇంకా ఇది కూడా అయితే మెత్తగా అయితే నూరుకోవాలి. ఇంక ఇప్పుడు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ఉప్పు అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ రాళ్ళు ఉప్పు అయితే వాడుతున్నా, సన్న ఉప్పు అయితే ఏం వాడతలేను. మా ఇంట్లో ఎప్పుడైనా రాళ్ళుప్పు స్టాక్ ఉంటుంది, ఇంకా నేనైతే ఇక్కడ రాళ్ళుప్పే వాడతా. ఇంకా ఉప్పు వేసుకున్న తర్వాత ఇంకా ఇది కూడా అయితే మెత్తగా అయితే నూరుకోవాలి. ఇంకా మెత్తగా అయితే నూరినాం కదా. ఇంకా ఇప్పుడైతే 3 ఎల్లిపాయలు అయితే పొట్టు తీయకుండా అయితే వేసుకోవాలి. ఇది పెద్దగా ఉన్నాయి కాబట్టి ఎల్లిపాయలు 3 వేసుకున్నా, చిన్న చిన్నవి అయితేనేమో ఒక 5-6 అయితే వేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత ఇంకా దంచుకోవాలి. ఇది కూడా అయితే మంచిగా అయితే మెదిగిపోవాలి చట్నీలో. తర్వాత ఇక్కడ నేనైతే 4 చిన్న ఉల్లిగడ్డలు అయితే తీసుకున్నా, పొట్టు తీసుకొని అయితే వేసుకున్నా. ఇది పచ్చి ఉల్లిగడ్డలు ఇట్లా వేసుకొని దంచుకుంటేనే టేస్ట్ బాగుంటుంది చట్నీ. నూనెలో ఫ్రై చేసుకుంటే అస్సలు బాగుండదు. పచ్చి ఉల్లిగడ్డలు ఇట్లా వేసి దంచుకుంటేనే టేస్ట్ బాగుంటుందని నేనైతే పచ్చి ఉల్లిగడ్డలే వేసుకుంటున్నా. ఇది మరీ మెత్తగా అయితే అస్సలు కావద్దు, మెత్తగా ఉంటే కూడా అంత బాగుండదు. కొంచెం ఉల్లిగడ్డ అనేది కచ్చపచ్చగానే దంచుకోవాలి. ఇంకా ఇంతే సరిపోతుందండి. ఇప్పుడు లాస్ట్కు నేను చింతపండు వేసుకుని దంచుకుంటున్నా. యాక్చువల్గా ముందే వేసుకోవాలి, కానీ నేను మర్చిపోయాను ఇక్కడ. లాస్ట్కి అయితే కొంచెం చింతపండు అయితే అంటే చిన్న నిమ్మకాయ సైజ్ అంత అయితే సరిపోతుంది. ఇంకా చింతపండు అయితే వేసుకొని అయితే ఇంకా నూరుకుంటున్నా.
ఇంక ఇప్పుడు నూరుకునేది అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు దీన్నంతా తీసుకొని ఒక చిన్న గిన్నెలకైతే తీసేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే నూరుకునేది అయితే అయిపోయిందండి. ఇంతేనండి కొత్తిమీర రోటీ పచ్చడి ఏ విధంగా చేయాలనేది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసిండ్రు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసినట్లయితే మీకు టేస్ట్ ఎలా వచ్చిందనేది నా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి, ఓకేనా? నా వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే తప్పకుండా షేర్ చేయండి, ఓకేనా? బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.